ఈ రోజున మేము ఈ Mata Manthi కార్యక్రమానికి మన అందరం ఇక్కడ వేల మంది, వేల సంఖ్యలో కూడా ఇక్కడ ఉద్యోగులు రావడం జరిగింది. ఈ రోజు చూస్తే ఇక్కడ ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా నా తెలిసి నేను సర్వీస్ వచ్చి దాదాపు 15 సంవత్సరాలు సార్, ఇంతవరకు ఇలాంటి కనివిని ఎరుగని ఒక మంత్రివర్యులు మన గ్రామ పంచాయతీ ఉద్యోగులందరితో సమావేశం ఏర్పాటు చేయడం, వాళ్ళ సమస్యలు కనుక్కోవడం, వాళ్ళ సమస్యలు తక్షణమే అక్కడే అప్పటికప్పుడే మరి పరిష్కారం చూపడం అనేది మాకు మాత్రం గ్రామ పంచాయతీ ఉద్యోగులందరికీ కూడా పవన్ కళ్యాణ్ సార్ గారు మా గుండెల్లో ఉంటారు సార్. మేము కూడా గ్రామ పంచాయతీలు కూడా గ్రామ అభివృద్ధికి, గ్రామ సంక్షేమానికి, గ్రామంలో నిరంతరం కూడా కష్టపడి ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థకి వెన్న తెచ్చుకొని వస్తాము. అలాగే కాకపోతే కొన్ని జోన్ 3లో కోర్టు కేసులు ఉన్నాయి. దానివల్ల అన్ని జోన్లో ప్రమోషన్లు రావడం జరిగింది. కానీ ఒక జోన్ 3లో మాత్రం పాపం ఉద్యోగులు 800 మంది దాకా ప్రమోషన్లు ఆగిపోవడం వాస్తవమే. కాకపోతే అది కోర్టు పరిధిలో ఉంది. దానికి సంబంధించిన ఓఎస్డి వెంకటకృష్ణ గారు కానీ, ఇక్కడ ఉన్న కమిషనర్ కానీ చాలా నిరంతరము కూడా కష్టపడి చేస్తున్నారు. అది కూడా 1-2 రోజుల్లో కోర్టు కేసులు కూడా అయిపోయి అందరూ కూడా జోన్ 3లో ఉన్న ఉద్యోగులందరూ కూడా ప్రమోషన్లు రావడం జరుగుతుంది. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ యువతని కార్యక్రమం జరిపి అందరి సమస్యలు తీర్చడం మాకెంతో సంతోషంగా ఉంది. మేము కూడా గ్రామాల్లో నిరంతరం కష్టపడి పనిచేసి గ్రామ అభివృద్ధికి, గ్రామ సంక్షేమానికి కూడా కట్టుబడి ఉంటామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అయితే ముఖ్యంగా ఇక్కడ పంచాయతీ సెక్రటరీల మీద కానీ లేదంటే ఆఫీసర్ల మీద కానీ ప్రెషర్ పెరిగిందా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తగ్గిందా?
యాక్చువల్గా అయితే సార్ ప్రజలు కొద్దిగా పెరగటం అయితే వాస్తవమే. కాకపోతే ఏమంటే గ్రామాల్లో పనిచేయాలి కాబట్టి గత ప్రభుత్వం అయితే పూర్తిగా ఇక్కడ ఉద్యోగులను వదిలేయటం, వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కానీ తీసుకుపోవటం. ఇప్పుడు మాకు కూడా ఏంటంటే మాకు ప్రమోషన్లు వస్తున్నాయి. మా బాబు ఎల్కేజీలో ఉన్నప్పుడు నేను జాయిన్ అయ్యాను. ఇప్పుడు మా బాబు బీటెక్ వచ్చిందండి. బీటెక్ వచ్చిన ఇంతవరకు నా ప్రమోషన్ రాలేదు. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అందరికి కూడా ప్రమోషన్లు వచ్చినాయి. మా ఇంట్లో కూడా అందరూ కూడా పండగ వాతావరణం నెలకొంది. అంటే వర్క్ చేపిస్తున్నప్పుడు ఎంత కొంచెం ప్రెజర్స్ ఉంటాం వాస్తవమే. అలాగే ఎర్లీ మార్నింగ్ గ్రామ పంచాయతీ ఉద్యోగులందరూ కూడా పొద్దున్న 6 గంటలకి పంచాయతీ కార్యదర్శి రాలేరని చెప్పారు. అది కూడా సమస్య తీర్చి 9 గంటలు రావడానికి కూడా చెప్పడం జరిగింది సార్.
డిప్యూటీ సీఎం గారితో ఇంటరాక్ట్ అయ్యారు. సో అప్పుడు పూర్తిగా చెప్పలేకపోయారు, అసలు పూర్తిగా ఇప్పుడు చెప్పండి.
గౌరవ డిప్యూటీ సీఎం గారికి వచ్చేటప్పుడు నేను చెప్పిన ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మనకి 75 సంవత్సరాల నుంచి కూడా హౌస్ ట్యాక్స్ కలెక్షన్ సంబంధించినంత వరకు కూడా ఒక విధానం ఒకే విధానంలో జరిగేదండి. First Madras village Panchayat act, AP village Panchayat act, అలాగే ఏపీ గ్రామ పంచాయతీ యాక్ట్, అలాగే ఇప్పుడు AP Panchayati Raj Act 1994 వచ్చిందండి. అందులోని ప్రతి దాంట్లో కూడా ట్యాక్స్ కలెక్షన్ సంబంధించి క్లియర్గానే ఉంది. కానీ ఎవరైనా ఒక పంచాయతీ సెక్రటరీ ట్యాక్స్ కలెక్ట్ చేసి ఒక 3 days 4 days వరకు కట్టలేని పరిస్థితులు ఉంటే, ప్రభుత్వానికి కట్టలేని పరిస్థితి ఉంటే దాన్ని టెంపరీ ఎంబెజిల్మెంట్ అని చెప్పి అంటారండి. దానికి కూడా వాళ్ళకి క్రిమినల్ కేసు కూడా బుక్ చేయొచ్చు, ప్రభుత్వ పరంగా కూడా డిపార్ట్మెంట్ యాక్షన్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఏంటంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక ఫోన్పేలో QR కోడ్తోని హౌస్ ట్యాక్స్ కట్టేయచ్చండి. వెంటనే హౌస్ ట్యాక్స్ అనేది పంచాయతీ అకౌంట్కి జమ అయిపోతుందండి. దానివల్ల నిధుల దుర్వినియోగం అనేది స్పాట్లోనే క్లియర్ అయిపోయి ఏ సెక్రటరీ కూడా ఇటువంటి డిసిప్లినరీ చర్యలు చేపట్టకుండా నివారణే ముఖ్యంగా అయ్యింది. Prevention is better than cure అన్నట్టుగా కూడా జరిగిందండి. అలాగే మాకు విజయనగరం జిల్లాకు వచ్చేసరికి స్వీపర్స్ ఎవరికి కూడా 0-10 శాలరీస్ లేని పరిస్థితుల్లో ఉన్నారు. మిగతా జిల్లాల్లో అయ్యిందండి. అదొకటి ప్రభుత్వం వారిని కూడా కోరడం జరిగిందండి. ఈ రెండు ఇంపార్టెంట్ విషయం కోరామండి.